Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
June 2 Telangana ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు సర్వం సిద్ధమైంది. ఇలాంటి టైంలో తెలంగాణ గీతం అధికారిక చిహ్నంలో మార్పులు చేర్పులపై వివాదాలు చుట్టుముడుతున్నాయి. చారిత్రక చిహ్నాల తొలగింపుపై కోర్టును ఆశ్రయిస్తామన్నారు బీఆర్ఎస్ నేత వినోద్.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల నిర్వహణకు సన్నాహాలు జోరందుకున్నాయి. మరోవైపు అందెశ్రీ రచించిన జయ జయ హే తెలంగాణ గేయాన్ని రాష్ట్ర అధికారిక గీతంగా ప్రకటించింది ప్రభుత్వం. అయితే కీరవాణితో స్వరకల్పన చేయించడంపై అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి.
ఇక్కడ వారు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే నా రాష్ట్ర ప్రజలు పాడేటప్పుడు నా రాష్ట్ర కళాకారులు పాడి దీనికి సంగీతాన్ని అందిస్తే బాగుంటుందని నా మనవి.
అభ్యంతరాలు ఎలా ఉన్నా 2.5 నిమిషాల నిడివితో తెలంగాణ అధికారిక గేయాన్ని జూన్ 2న ఆవిష్కరించబోతున్నారు. అలాగే రాష్ట్ర అధికారిక చిహ్నాన్ని కూడా తెలంగాణ ఔన్నత్యం ఉట్టిపడేలా చిహ్నం ఉండాలని చిత్రకారులు రాజేశం బృందానికి సూచించారు సీఎం. తెలంగాణ అధికారిక చిహ్నంలో మార్పులు చేర్పులపై బీఆర్ఎస్ భగ్గుమంది. తెలంగాణ గీతాన్ని పొరుగు రాష్ట్రం వారి చేతిలో పెట్టారు. లోగోలో తెలంగాణ చారిత్రక కట్టడాలు తొలగిస్తే ఉద్యమిస్తామంటూ వరంగల్లో ధర్నాకు దిగారు బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు. సీఎం రేవంత్ రెడ్డి వైఖరి తెలంగాణ వ్యతిరేక శక్తుల కుట్రలకు అద్దం పడుతోందని ఆరోపించారు బీఆర్ఎస్ నేత వినోద్.
పచ్చి తెలంగాణ వ్యతిరేకి అవుపడుతున్నది. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయ్యి ఇది 6వ మాసం, 6 నెలల్లో ఒక్కసారైనా జై తెలంగాణ అని అన్నాడా? ఈ చరిత్రను ఎందుకు మరిపియాలనుకుంటున్నాడంటే కుట్రదారులు ముఖ్యంగా ఏ స్వభావము, ఒక చరిత్ర మరిపించాలనేటువంటి స్వభావము విస్తీర్ణవాదులకు ఉంటుంది. ఈ శక్తులు ఈయన ఎమ్మడున్నాయి. ఇప్పుడు ఓర్స్తలేరు తెలంగాణ అభివృద్ధిని. నిజంగా రాజరిక వ్యవస్థ గుర్తుల్ని మరిపించాలంటే మొనార్క్ అంటే రాజకీయంగా రాజవంశాల చరిత్ర ఇది, దీన్ని తీసేయాలని నేను అనుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని ఒకటే సూటి ప్రశ్న. ఇలా జాతీయ జెండాలో అశోక చక్రం ఉన్నది, మరి దాన్ని తీసేస్తావా? తుపాకీ గొట్టం బట్టి తిరిగిన వాళ్ళు మీరు, తెలంగాణ ఉద్యమాన్ని అణిచేటువంటి చంద్రబాబు నాయుడుకు వత్తసు పలికిన వారు మీరు. మీరు తెలంగాణ ఉద్యమం గురించి వెళ్ళి మాట్లాడే ఉద్యమ స్ఫూర్తిని నేను చిహ్నంలో నింపుతా అంటే అది హాస్యాస్పదమైంది. నవ్వుతారు అందరు ప్రజలు, తెలంగాణ ప్రజలు నవ్వుతారు.
మార్పులు చేర్పులపై కమిటీ వేస్తామన్న సీఎం రేవంత్ వ్యక్తిగత ద్వేషంతో ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆరోపించారు బీఆర్ఎస్ నేతలు. తెలంగాణ దశాబ్ది ఉత్సవాలంటే కేసీఆర్ 10 ఏళ్ల పాలన ఉత్సవాలన్నారు. అధికారిక చిహ్నంలో ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై కేసీఆర్ సారథ్యంలో ఉద్యమిస్తామన్నారు.
తెలంగాణ రాష్ట్ర చిహ్నంలో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా తీసేస్తాం, అని చెప్పేసి ప్రకటన రావడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. ఇవాళ కాకతీయులకు సంబంధించినటువంటి కళా తోరణాన్ని తీసేస్తాం అని చెప్తున్నటువంటి ప్రభుత్వం, మరి కాకతీయులు కట్టినటువంటి గొలుసు కట్టు చెరువులు కూడా తీసేస్తారా? ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన వెంటనే విధ్వంసం వైపు అనేక చిహ్నాలని గుర్తు లేకుండా చేసేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నం చేస్తుండడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
కాకతీయులకు సంబంధించిన ఆ చిహ్నాలను తుడిపేస్తామని చెప్పి చార్మినార్ని, కాకతీయ ద్వారాన్ని ఇట్లాంటి లోగోలను తీసేస్తామని చెప్పడం కానీ, అదేవిధంగా తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులు చేస్తామనడము, సోనియా గాంధీని తెలంగాణ తల్లిగా అభివర్ణించడము, ఇట్లాంటివన్నీ కూడా అభ్యంతరకరమైన విషయాలు. వ్యక్తిగతంగా కేసీఆర్ను టార్గెట్ చేసి ఏదో చేస్తున్నాను అని చెప్పి చేస్తే అది హనుమంతుని ముందు కుప్పిగంతులు వేసినట్టే అవుతుంది. ఆ విషయాన్ని రేవంత్ రెడ్డి గారు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ముఖ్యంగా తెలంగాణ చిహ్నాన్ని మారుస్తామని, కేసీఆర్ గారు మార్కు లేకుండా చేస్తామని, ఓరుగల్లు చరిత్రను అవమానపరిచేటువంటి విధంగా, కాకతీయ చరిత్రను అవమానపరిచే విధంగా, ముఖ్యంగా చార్మినార్ హిస్టరీకి సంబంధించి హైదరాబాద్ హిస్టరీని, హైదరాబాద్ నగరం యొక్క కీర్తిని పూర్తిగా దిగజార్చే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతున్నాయో అవన్నిటి పట్ల కేసీఆర్ గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన ఆత్మగౌరవ ఉద్యమం వస్తుంది. తెలంగాణ ప్రజలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి నిర్ణయాలను వ్యతిరేకిస్తారు. తెలంగాణ దశాబ్ది ఉత్సవాలంటే కేసీఆర్ గారి పాలనకు సంబంధించినటువంటి రాష్ట్రం సాధించిన రాష్ట్రాన్ని పాలించినటువంటి దశాబ్ది ఉత్సవాలుగానే భావించాలి.
అది సంగతి. ఓవైపు తెలంగాణ గేయాన్ని కీరవాణితో స్వరకల్పన చేయించడం, మరోవైపు తెలంగాణ అధికారిక చిహ్నంలో మార్పులు చేర్పులపై లొల్లి మొదలైందిలా. జూన్ 2న ఈ రెండిటి ఆవిష్కరణకు కాంగ్రెస్ సర్కార్ సన్నాహాలు చేస్తోంది. బీఆర్ఎస్ కన్నెర్ర చేస్తోంది. ఈ వివాదం ఎటువైపు టర్న్ తీసుకుంటుందనే చర్చ జరుగుతోంది తెలంగాణలో.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.